బట్ ఫస్ట్ సినిమా కనెక్ట్ అవ్వడానికి కష్టపడ్డారండి?
అంటే ఎప్పుడైతే సార్
లేకపోతే మీకు టీవీ సీరియల్ వచ్చినట్టు వచ్చేసింది అది కూడా?
లేదు సార్, ఎప్పుడైనా ట్రయల్స్ లేనప్పుడు ప్రాబ్లం ఉండదు సార్ ఎవరికి. ఇక సినిమా డైరెక్ట్ చేయాలి అని ట్రయల్ స్టార్ట్ చేస్తాం కదా, అప్పుడు అసలు సినిమా కనిపిస్తుంది మనకి.
కరెక్ట్.
ఎందుకంటే వేరేటోళ్ళ వర్క్స్ ఒప్పుకోలేం మనం, మనకి ఇన్కమ్ సోర్స్ తగ్గిపోతుంది.
అవును,
ఫస్ట్ సినిమా ప్రొడ్యూసర్ని పైసలు అడగలేము,
ఇవ్వడు, అడగలేం కాదు, ఇవ్వడు, ఏదో వాళ్ళ దయాధర్మాభిక్ష.
ఇవ్వరు. కాకపోతే నేను మీకు ఒక సర్ప్రైజ్ విషయం చెప్తా.
చెప్పండి.
ఫస్ట్ సినిమాకి చాలా మంది ఏదో ఇద్దరు ముగ్గురు ప్రొడ్యూసర్లు అనుకున్నాము, అవ్వలేదు. ఒకరు ఇద్దరు ఆఫీస్ ఓపెన్ చేశారు, అడ్వాన్స్లు ఇచ్చారు, అదే జరిగింది. మొత్తానికి ఎవరు చేయట్లే. ఒకరోజు అనుకోకుండా నా పోయం ఒకటి ఆంధ్రజ్యోతిలో వచ్చింది. చాలా మంది ఫోన్స్ చేశారు, నంబర్ ఇచ్చి కింద పెడతారు.
పెడతారు, అవును, నంబర్ వేస్తారు, సాహిత్య వేదికలో వేస్తారు.
సండే బుక్లో వచ్చింది.
ఓ, సండే బుక్లో వచ్చింది. ఓకే,
సండే బుక్లో అప్పుడు పోయం చాలా చాలా ఇప్పుడు ఎక్కువ వేయట్లేదు కానీ, అయితే చాలా ఫోన్ కాల్స్లో ఒక ఇంట్రెస్టింగ్ ఫోన్ కాల్ నన్ను కొంచెం నాకు హెల్ప్ అయ్యేలా చేసింది.
చాలా పాపులర్. అవును
అది ఫోన్ చేశాడు, ఎక్కడ మీది, ఏ ఊరు మీది, ఎంత బాగా రాసావు అది ఇది అని కాసేపు జనరల్గానే పొగుడతారు కదా, పొగిడి ఆ లైన్స్ని ఉదహరించి, అప్పటికి ఈ వాయిస్ ఏడ విన్నా అనుకుంటున్నాను నేను. ఏం చేస్తావు నువ్వు అన్నాడు. అంటే నేను ఇట్లా సినిమాలలో అసిస్టెంట్ డైరెక్టర్ అన్నా, నేను డైరెక్షన్ చేద్దామని తిరుగుతున్నా అన్న. అవునా, డైరెక్షన్ ఎక్కడ చేసావు నువ్వు అంటే, నేను ఇట్లా ఫలానా వాళ్ళ దగ్గర చేశాను అని చెప్పా. సరే సరే ఒకసారి కలుద్దాము మనం, నేను చంద్రబోస్ని అన్నాడు. <laughs> చంద్రబోస్ గారు, చంద్రబోస్ అన్న మాట్లాడుతున్నా తెలియదు నాకు. సో నేను చంద్రబోస్ని పాటల రచయితని అంటే ఇక నేను ఇక ఫుల్ హ్యాపీ అయినా. అన్న నేను అంటే కొంచెం వరంగల్ కనెక్షన్, పాటలు ఇవన్నీ ఉంటాయి కదా.
అవును.
వాళ్ళ మేనబామ్మరిది ఒక అతను నా ఫ్రెండ్ కూడా ఉండేవాడు అప్పుడు, తర్వాత టచ్లో లేడు.
ఓహో.
ఇక ఆ కనెక్షన్ ఉండేది అనమాట. సో ఇక వెళ్ళిన తర్వాత ఏం చేశాడంటే కథ చెప్పు అన్నాడు. ఎన్ని కథలు ఉన్నాయి నీ దగ్గర అంటే, ఒక కథ బాగా రాసుకున్నాను అన్నాడు. చెప్తే ఇది బడ్జెట్ ఎక్కువ, ఇది బాగుంది బాగాలేదని జడ్జ్ చేయడం కంటే ఫస్ట్ బడ్జెట్ ఎక్కువ, ఇక్కడే నువ్వు ఆగిపోతావు, ఇట్లా కాదు చిన్నగా తక్కువ బడ్జెట్లో 1 కోటి రూపాయల లోపు ఎఫెక్టివ్గా రాసుకో అంటే నా దగ్గర ఒక పాయింట్ ఉందన్న పాయింట్ చెప్పిన, ఇది వర్కౌట్ అవుతుంది అని ఏం చెప్పాడంటే, సార్ నువ్వు ఎవరికి చెప్తావు చెప్పంటే, ఎవరికైనా చెప్తా అన్నా అన్నాను. నేనన్నా ఎవరికైనా చెప్తా నేనన్నా. అప్పటికే నేను చాలామందికి కథలు చెప్పి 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 ఫియర్ ఆఫ్ రిజెక్షన్ వచ్చేసింది నాకు. ఎక్కడికన్నా వెళ్తే ఒప్పుకోరేమో, అవదేమో, లేదంటే రేపు పొద్దున మీటింగ్ ఉంటే పోస్ట్ పోన్ అయితే బాగుండు, ఇలాంటిది వచ్చేసింది నాకు. ఆ స్టేజ్కి వచ్చేసింది బ్రెయిన్.
సాచురేషన్కి వచ్చేస్తుంది.
సాచురేషన్ కాదు, fear of rejection, సైకలాజికల్గా problem అది, అంటే ఒక Tension అనమాట.
Fear of rejection, of course, fear of rejection.
సో సరే అయితే అని నా ముందే సురేష్ బాబు గారికి ఫోన్ చేశాడు. సార్ ఒక కథ ఉంది, మా ఊరు అబ్బాయి, చిన్న పిల్లోడు, యంగ్ పిల్లగాడు, తక్కువ బడ్జెట్ సార్, ₹1 కోటి అయిపోతుంది, సూపర్ ఉంది సార్ కథ, మీరు వినండి సార్. పంపించు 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 అన్నాడు. ఇంకొక అతనికి చేశాడు, ఆయన పేరు కెఎస్ రామారావు గారికి చేశాడు. ఆయన కూడా సేమ్ ఎక్స్ప్రెషన్, చంద్రబోస్ అన్న మంచి హైలో చెప్తారు కదా.
అవును.
తర్వాత
ఆయన హైలో చెప్పలక్కర్లేదు, ఆయన చెప్తేనే హై
చెప్తే జెమినీ కిరణ్ గారికి చేశారు, ముగ్గురికి చేశారు. అయితే నెక్స్ట్ డే ఫస్ట్ అపాయింట్మెంట్ నాకు సురేష్ బాబు గారిది.
సురేష్ బాబుది
ఇక నైట్ అంతా నిద్ర వస్తలేదు, భయం అవుతుంది, టెన్షన్ టెన్షన్ అవుతుంది. కరెక్ట్గా గేట్ దగ్గరికి పోయినా, బైక్ ఉండే నాకు, గేట్ దగ్గరికి పోయి లోపలికి వెళ్ళలేక బ్యాక్ వచ్చేసిన, టెన్షన్. ఎందుకంటే ఇప్పుడు చెప్పిన తర్వాత ఆయన ఇది బాగాలేదు, ఇది కమర్షియల్గా లేదు అంటాడేమో అని వెనక్కి వచ్చేసా. నెక్స్ట్ డే నాకు కెఎస్ రామారావు గారి దగ్గరికి వెళ్ళా. అక్కడికి వెళ్తే మీరు ఒక పని చేయండి, చిన్న సినాప్సిస్ ఒకటి పంపించండి అని చెప్పారు. కెఎస్ రామారావు వాళ్ళ అబ్బాయి చెప్పాడు. అమ్మయ్య అనుకున్నా, ఎందుకంటే కథ చెప్పడం అవ్వలే కదా,
ఎదురుగుండా కూర్చొని చెప్పనక్కర్లేదు కదా.
అమ్మయ్య అనుకున్నా. సరే నేను పంపించలేదు, అది వేరే విషయం. జెమినీ కిరణ్ దగ్గరికి కూడా మెట్లెక్కి ఆనంద్ యార్డ్స్లో సార్ ఉన్నారా అంటే ఉన్నారు అన్న తర్వాత సార్ నన్ను రమ్మన్నారు అంటే అవునండి చెప్పారు అని అన్నారు. నేను లోపలికి వెళ్ళకుండా 10 నిమిషాలు వెయిట్ చేయమన్నారు, 11వ నిమిషం చూసి బయటకు వచ్చేసా. ఇక ఆ నెక్స్ట్ డే చంద్రబోస్ అన్న, నేను లండన్కి వెళ్తున్నా, నువ్వు ఈ లోపు ఈ మీటింగ్స్ అని ఫినిష్ చేసుకో, ఎవరో ఒకరు కంపల్సరీ నీకు ఓకే అయిపోతారని చెప్పాడు అనమాట. ఆయనే 15 రోజులు అవుతుంది, నేను ఫోన్ చేయట్లేదు టెన్షన్గా, ఆయనే ఫోన్ చేయట్లే. మధ్యలో 1-2 సార్లు ఇండియాకి వచ్చిన తర్వాత ఫోన్ చేస్తే నేను తీయలేకపోయినా భయం అనమాట, మళ్ళీ ఏమంటాడు ఏంటి అని. ఇక 2-3 సార్లు చేసి ఒకరోజు కేబీఆర్ పార్క్లో ఆయన వాకింగ్ చేస్తుంటే కందికొండ గారు కలిసారు. హే కందికొండ ఏడున్నావు, మన Venu ఏడున్నాడు, Venu ఎరికేనా నీకు? తెలుసు తెలుసు. ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు అంటే కనుక్కుంటాను అని ఈయన ఫోన్ చేస్తే టక్కుని లిఫ్ట్ చేశా. నేను ఇట్లా కేబీఆర్ పార్క్లో చంద్రబోస్ అన్నతో ఉన్నాను, నిన్ను అడుగుతున్నాడు రమ్మన్నాడు. అమ్మా మాకు అసలు చెమటలు పట్టినాయి, ఏమనుకుంటాడో మన కోసం అందరికి ఫోన్ చేశాడు అని భయపడుతూ భయపడుతూ వెళ్ళా.
కదా మరి.
వెళ్ళంగానే ఆయన ఏమన్నాడు, ఆయన ఏమనుకుంటున్నాడంటే వీళ్ళకి చెప్పాడు, వాళ్ళు రిజెక్ట్ చేశారు, మనోడు ఫీల్ అవుతున్నాడు అని ఆయన అనుకుంటున్నారు.
అసలు మీరు వెళ్ళలేదు మీరు.
ఆయన ఏమన్నాడంటే ఎళ్ళగానే అన్న అని నసుకుతున్నా. అన్న సారీ అన్న అంటే, ఏంది సారీ ఏంటి ఇవన్నీ కామన్ ఇవి. నీకు ఒక విషయం చెప్తా, వాకింగ్ చేస్తున్నాం అనమాట ముగ్గురం. నీకు ఒక విషయం చెప్తా గుర్తుపెట్టుకో, ఇవన్నీ చాలా చాలా కామన్ ఇవన్నీ. ఇప్పుడు కొన్ని సీడీ ప్లేయర్లు, కొన్ని సీడీలు సీడీ ప్లేయర్లలో ప్లే అవ్వవు. ప్లే అవ్వనంత మాత్రాన దీంట్లో విషయం లేదని కాదు, దాంట్లో లేదని కాదు, రెండింటి కంపారబిలిటీ కుదరలేదు అంతే. నీ దగ్గర మంచి విషయం ఉంది, ఒక పని చేద్దాం అయితే. అప్పటికి నేను పోలేదని చెప్పట్లే, నీకు ఒక బెస్ట్ పని చెప్తా అని చెప్పి శ్రీనాథ్ అన్న అని ఉన్నాడు, అలేఖ్య హోమ్స్.
అలాగే శ్రీనాథ్, అవును.
శ్రీనాథ్ అన్నకి ఫోన్ చేశాడు, అన్న నేను తమ్ముడిని పంపిస్తున్నా, అసలు నీకు బాగా కనెక్ట్ అవుతుంది, ఆయన కూడా పోయిటరీ అంటే ఇష్టం.
తెలుసు నాకు, శ్రీనాథ్ నాకు బాగా ఫ్రెండ్.
అది మీకు తెలిసే ఉంటుంది. ఇట్లా ఒక తమ్ముడిని పంపిస్తున్నా, మా ఊరే అబ్బాయి, ఎక్సలెంట్ పోయెట్, ఎక్సలెంట్ రాసిండు ఒక కథ, చిన్న కథ, మీరు ఏదో ఒకటి హెల్ప్ చేయాలి మీరు అంటే, పంపు పంపు అన్నాడు. నేను వెళ్ళా నెక్స్ట్ డే. వెళ్ళిన తర్వాత, ఎందుకంటే తప్పదు, ఎప్పుడు వెళ్ళకపోతే బాగుండదు కదా,
పాయింట్ బ్లాంక్ కదా అది.
వెళ్ళిపోయా. వెళ్ళిన తర్వాత ఆయన చాలా కంఫర్ట్ ఇచ్చాడు. తమ్ముడు తమ్ముడు కూర్చోబెట్టి నన్ను నా దగ్గరికి అంతకుముందు చంద్రబోస్ ఒక అతన్ని పంపించాడు, ఇతను చాలా పెద్ద డైరెక్టర్ అవుతాడు, ఇతనికి నువ్వు హెల్ప్ చేయాలి అది అని చెప్పి పంపించాడు. తర్వాత ఇప్పుడు నిన్ను పంపిస్తున్నాడు అంటే, అంతకుముందు పంపించిన ఏ వ్యక్తి, ఏ డైరెక్టర్ని పంపించిండు అంటే వివి వినాయక్ని పంపించాడు అన్నాడు అనమాట.
అమ్మో.
అని అట్లా నన్ను కొంచెం కంఫర్ట్గా ఉంచడం కోసం చాలా విషయాలు మాట్లాడి కథ చెప్పా. కథ చెప్తే ఆయన అప్పటికప్పుడు ఏం చేశాడంటే, ఒక పని చేద్దాం, నారా రోహిత్ని కనెక్ట్ చేస్తానే రోహిత్ గారిని ఫోన్ చేసి ఇట్లా వేణు వస్తాడు ఒకసారి కథ వినండి అని అన్నాడు అనమాట. అప్పుడు నేను వెళ్ళి రోహిత్ గారికి కథ చెప్పాను. అప్పుడు విష్ణు గారు కూడా ఉన్నారు. సరే ఆయన విని, అంటే మనకు సెట్ అవ్వదు కదా దీన్ని ఏం చేద్దామని ఆలోచనలో ఉన్నారు. ఆ తర్వాత విష్ణుకి nidi nadi oke katha విష్ణుతో చేయడం జరిగింది. శ్రీ విష్ణుతో చేయడం, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కదా.
అవును.
అలా శ్రీ విష్ణు గారితో చేయడం మొదలయ్యింది.